హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి allam chutney. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఇడ్లీ దోశల్లో కానీ పెసరట్లో కానీ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆరు నుండి ఏడు వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండించుల వరకు అల్లం కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అల్లంని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ని కాస్త మెత్తబడనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని ఈ విధంగా తురిమి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వీటిని వాటర్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. వాటర్లో ఈ విధంగా ఉడికించడం వల్ల మనకి టమాటా, అల్లం, ఆనియన్స్ అనేవి కాస్త సాఫ్ట్గా ఉడుకుతాయి. ఈ విధంగా వాటర్ అంతా కూడా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వీటన్నింటినీ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది.